వేములవాడ ప్రజలకు, వేములవాడ ప్రజలకు, అర్బన్ మండల ప్రజలకు, రూరల్ మండల ప్రజలకు, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వ ఎమ్మెల్యే ఆసినన్న గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి, అదేవిధంగా రైతులకు, అక్కా చెల్లెళ్లకు అందరికీ బతుకమ్మ పండగ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుచూ అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రైతుల కళ్ళల్లో ఇలాగే ఆనందం ఎప్పటికీ చూడాలనుకుంటూ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.